Hi guys, welcome to our channel. So ఈరోజు సండే కదా, సండే అనేసి మా మామ కాల్ చేసిండు, ఇంటికి రా, సో బిర్యానీ చేసుకుందాం అనేసి. సరే అనేసి ఏం బిర్యానీ చేస్తావు మామ అని చెప్తే, సో Donne Biryani చేసుకుందాం అని చెప్పాను. సో మామ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. సో Donne Biryani ఎలా చేసుకోవాలో మామ చేసి చూపిస్తున్నాడు. సో మీకు కూడా చూపిస్తా, కంపల్సరీ చూడండి. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ప్రాసెస్ ఏంది ఎలా ఉంటుందో అవన్నీ ఒకసారి ట్రై చేయండి. సో దాని ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు మేకింగ్ అంతా మీకు చూపిస్తాను, ఓకేనా గైస్. ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చికెన్లో ఫస్ట్ పెరుగు యాడ్ చేస్తున్నాం. మేమైతే ఎక్కువ క్వాంటిటీ చేసుకుందాం అనుకుంటున్నాము. సో దానికోసం అనేసి మేము 2.5 kg chicken తెచ్చినాము. రైస్ వచ్చేసి
అరౌండ్ 2 kgs of rice తీసుకున్నాము.
2 kgs of rice, half KG పెరుగు.
half KG పెరుగు, Then
so ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకున్నాము. ఫస్ట్ చికెన్ ఎల్లో ఎందుకుందంటే మేము ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు పసుపు ఉప్పు వేసేసి ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేసాం అనమాట, బ్యాక్టీరియా వెళ్ళడానికి. సో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ యాడ్ చేసుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట దానికంటే మేము మిక్స్ చేసుకున్నాం అనమాట. సో ఫ్రెష్ ఉంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్ కోసం అనేసి. బయట కూడా తెచ్చుకోవచ్చు కానీ బయట అంత టేస్టీ ఉండదు. సో ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాం అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి ఒక 3 స్పూన్స్. మేము ఇప్పుడు మాకు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కదా, 2.5 kgs. So అందుకోసం అనేసి కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాం అనమాట. మీ క్వాంటిటీని బట్టి మీరు కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మొత్తం మనం కలుపుకోవాలి.
మామ కారం ఏమి వేసుకోవద్దు అందులో?
కారం వద్దు దీంట్లో, ఓన్లీ మనం గ్రీన్ చిల్లీ వాడతాం కాబట్టి ఓన్లీ గ్రీన్ చిల్లీ వరకే యూస్ చేస్తాం. సో మనకు ఏ స్పైసీ అయినా మనకు గ్రీన్ చిల్లీ నుంచి వస్తుంది.
ఎండుమిర్చి కారం అయితే వస్తుంది.
మనం మసాలా దినుసులు కూడా వాడతాం కాబట్టి లవంగాలు అది ఇది, సో దాని ద్వారా కూడా మనకు స్పైసీనెస్ వస్తుంది. మిరియాలు ఉన్నాయి అందులో. సో రైట్, సో ఇది మనం మ్యారినేషన్ చేయాలి around 30 minutes.
30 minutes.
Right.
Okay. So guys ఇవి మసాలాలు అన్నమాట. మా ఏం మసాలాలు రా ఇవి?
లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, మోటీ ఇలాచి, నార్మల్ ఇలాచి, సోంపు, షాజీరా, బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, స్టార్ అనీస్.
రైట్. సో మేము కొత్తిమీర కట్టలు ఒక 5 కొత్తిమీర కట్టలు కట్ చేసుకున్నాము, ఒక 2 పుదీనా కట్టలు, ఇంకా ఆనియన్స్ వచ్చేసి ఒక 7 to 8 cut చేసుకున్నాం అనమాట. సో ఇవి వచ్చేసి మసాలాలు. సో ఇంకా ఇంగ్రీడియంట్స్ ఇంకా యాడ్ అవుతాయి, అవి నేను మీకు తర్వాత ఏమేమి వేసుకోవాలి ఎలా వేసుకోవాలని చెప్తాను.
అరౌండ్ మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి దీనికి. సో దీనికి ప్రిపరేషన్ ఏంటిదంటే మనం మసాలా పేస్ట్ చికెన్ Donne Biryani చేస్తున్నాం కాబట్టి మనం దీనికి మసాలా పేస్ట్ అనేది రెడీ చేయాలి. సో మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాము. Then చూపించిన మసాలాలు ఇంగ్రీడియంట్స్ సో ఒకదాన్ని ఒకటి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆనియన్ యాడ్ చేయాలి. క్వాంటిటీ కొంచెం ఎక్కువనే తీసుకుంటాము, ఎందుకంటే చికెన్ కానీ రైస్ కానీ మనం హెవీ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి మనం. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. యా, ఆల్మోస్ట్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. దీంతోపాటు మనం గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకున్నాము మేము. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర, దీనికి కొంచెం హెవీ కొత్తిమీర పడుతుంది, ఎందుకంటే చికెన్ Donne Biryani అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి సో మనం ఎక్కువ తీసుకుంటాము. తర్వాత పుదీనా తీసుకుంటాము. దీన్ని లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. దీన్ని 2 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసి ఇలాగే వదిలేద్దాం. నెక్స్ట్ జింజర్ అండ్ గార్లిక్ మనం వేసుకోవాలి.
అంటే పేస్ట్ సపరేట్గా ఇవి సపరేట్ వేసుకోవాలా మామ?
మనం ఇందులో పేస్ట్ అనేది వాడము, ఇందులోనే అన్ని పేస్ట్ అనేది ఇందులోనే అయిపోతుంది.
అంటే యాక్చువల్లీ ఫస్ట్ కొంచెం అంటే అది okay okay magnet okay okay okay.
అది marination purpose మనం దానికి వాడతాము. ఇది మన చికెన్ Donne Biryani కోసం సపరేట్గా పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది దాని పేస్ట్ ఇది. సో ఇది మనం వేసుకున్న తర్వాత మనం ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇది అరౌండ్ ఒక 2 to 3 minutes పడుతుంది. ఈ ఫ్రై అయిన తర్వాత మనం దించేసుకొని కూల్ చేసుకొని పేస్ట్ చేసి రెడీ చేసుకోవాలి.
చాలా పెద్ద ప్రాసెస్ ఉన్నట్టుంది కదా.
ఉంటుంది మ్యామ్. ఈ చికెన్ Donne Biryani అనేది ఏదైనా చిన్న ప్రాసెస్ కాదు, ఏదైనా హెవీ ప్రాసెసే ఉంటుంది. సో దానికి తగ్గట్టు టేస్ట్ కూడా ఉంటుంది మనకు. అలాగా కాంప్రమైజ్ అనేది ఉండదు. ఏదో ఎక్కువ కష్టపడ్డాము బాగుండదు అనేది ఉండదు. ఏదైనా చికెన్ Donne Biryani అంటే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఉంటుంది, ప్రాసెస్ అలాగే ఉంటుంది, దానికి తగ్గట్టు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.
సో ఇందాక ఫ్రై చేసుకున్నవి ఒక సపరేట్గా తీసుకోవాలన్నమాట.
తర్వాత ఏం చేయాలి మామ? ఈ సపరేట్ చేసి
దీన్ని మనం అరౌండ్ 15 to 20 minutes cool చేయాలి. ఇది కూల్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టేసేయాలి దీనికి పేస్ట్.
ఓకే.
సో అప్పుడు ఒరిజినల్ Donne Biryani పేస్ట్ అనేది రెడీ అవుతుంది.
కానీ ప్రాసెస్ మాత్రం చాలా లాంగ్ ఉన్నట్టుంది కదా
ఉంటుంది, అలాగే ఉంటుంది.
మా. ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ? గీ ఎందుకు వేస్తున్నావు?
గీ ఇప్పుడు మనం బిర్యానీ ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ చేస్తాం కాబట్టి ఫస్ట్ మనం గీ వేసుకోవాలి. అరౌండ్ ఒక 50 to 60 ml of ghee అనేది మనకు వాడాలి. తర్వాత మన rest of them 40 to 50 ml ghee అనేది మనం రైస్ ప్రిపేర్ అయ్యే ముందు మళ్ళీ వేస్తాం. నెక్స్ట్ ఆయిల్ కూడా వేసుకోవాలి మనం. ఇది అరౌండ్ 4 to 5 table spoon. ఇప్పుడు మనం నెయ్యి ఆయిల్ రెండు వేసాము, అది కొంచెం హీట్ అయింది. తర్వాత మనం మసాలాలు వేసుకోవాలి.
ఇది డిఫరెంట్.
మనం బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ అనీసు, మిరియాలు, లవంగాలు, ఇలాచి, మోటీ ఇలాచి అంటారు, నల్ల ఇలాచి కూడా అంటారు. ఆ తర్వాత మనం షాజీరా, then
ఇందాక వేసినావు కదా మామ మసాలాలు, ఆ మసాలాలు ఏంటివి మరి అవి?
అదేమో మనము చికెన్ పేస్ట్, మనం చికెన్ బిర్యానీ కోసం, చికెన్ Donne Biryani కోసం మనం పేస్ట్ కోసం వాడతాం అది. ఇది సెపరేట్గా మనం బిర్యానీ రైస్ చేసేటప్పుడు మనం ఇది వాడతాము. ఇందులో స్టోన్ ఫ్లవర్, రాతి పువ్వు అంటారు దీన్ని కూడా. సో ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి.
సో ఇప్పుడు ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలా ఇవన్నీ?
ఇందులో లైట్గా ఫ్రై అవ్వాలి మనకు. ఇందులో గీ ఎంత ఎక్కువ ఉంటే మనకు చికెన్ Donne Biryani ఫ్లేవర్ అనేది మీకు అంత బాగుంటుంది.
ఇదంతా కొంచెం ఎంత ఫ్రై అయినంత వరకు చేసుకోవాలా?
లైట్గా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం దీంట్లో మళ్ళీ ఆనియన్స్ అనేది యాడ్ చేస్తాము.
ఆనియన్స్ ఎన్ని యాడ్ చేసుకోవాలి?
ఒక 1 to 2 onions, ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో ఏదైతే పేస్ట్ తయారు చేస్తామో అందులో మనం ఎక్కువ వాడాం కదా, ఇందులో మనం లైట్గా తక్కువ వాడుకోవాలి. యా,
సో ఇప్పుడు డీప్ ఫ్రై అయ్యేంత వరకు వేసుకోవాలా?
లైట్గా గోల్డెన్ ఫ్రై లాగా ఆనియన్ ఆల్మోస్ట్ అయ్యింది. ఇంకొంచెం లైట్గా అవుతే మనం మ్యారినేట్ చేసిన హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసిన చికెన్ ఏదైతే ఉందో అది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఓకే.
మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 2 to 3 minutes బాగా కలుపుకోవాలి.
అంటే మొత్తం కర్రీలాగా అయినంత వరకు కలుపుకోవాలా మనం?
కర్రీలాగాని కాదు, ఇది కర్రీ అనేది ఉండదు మోస్ట్లీ.
సో మళ్ళీ చిల్లీస్ దీనికి స్పైసీ ఎట్లా యాడ్ అవుతుంది దీనికి?
మనం ఆల్రెడీ ఇప్పుడు పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఏదైతే చికెన్కి కోసం మనం పేస్ట్ ఏదైతే రెడీ చేస్తామో ఆ పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే ఫస్ట్ ఆయిల్లో కానీ బాగా మంచిగా కుక్ అయిన తర్వాత మనం ఆ పేస్ట్ ఎప్పుడైతే యాడ్ చేస్తామో అప్పుడు అది కరెక్ట్గా మీకు ఈక్వల్గా అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది, మసాలా కానీ ఏదైనా.
సో గైస్, మీరు కూడా దొన్న బిర్యానీ నేర్చుకోవాలనుకుంటే మా వన్కి కామెంట్ చేయండి. సో గైస్, ఇందాక ఫస్ట్ మసాలాలు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇది అంతా అదనమాట. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలని చెప్పాను కదా, ఇది కూల్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం మనం ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత అందులో యాడ్ చేయాలి. మామని అడుగుతా, మామ ఎట్లా వేయాలో చెప్తాడు అనమాట.
ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో దొన్న బిర్యానీ పేస్ట్ అనేది, సో ఆ పేస్ట్ అనేది మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు చికెన్లో కలుపుకోవాలి. ఆల్రెడీ చికెన్ 50% ఆఫ్ కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ మసాలా వేసి రెస్ట్ ఆఫ్ దెమ్ దీని ఫ్లేవర్ అనేది చికెన్కి మనం టచ్ చేయాలి. So let's see. So ఈజీగా మనం కలుపుకోవాలి ముక్కలకి అంతా ఈ పేస్ట్ అనేది మసాలా దీని ఫ్లేవర్ అనేది మనకు టచ్ అవ్వాలి.
చికెన్ ఎంతసేపు పెట్టాలి మొత్తం అది ఉడుకు?
అరౌండ్ ఒక 15 to 20 minutes అనేది కుక్ అవ్వాలి. ఫస్ట్ 5 మినిట్స్ అనేది మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని rest of them 15 to 20 minutes కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో అరౌండ్ చికెన్ అనేది ఒక 50 to 60% cook అయిన తర్వాత మనం ఇది ఏదైతే మనం పేస్ట్ తయారు చేసుకున్నామో ఈ పేస్ట్ వేసి మనం చికెన్కి మనం అప్లై చేయాలి. సో దీంట్లో మనం వేసిన తర్వాత దీని ఫ్లేవర్ అనేది దీనికి టచ్ అవుతుంది.
ఇది ఈ మసాలా వేసిన తర్వాత ఎంతసేపు?
సో ఈ మసాలా వేసిన తర్వాత అరౌండ్ ఇంకొక 10 to 15 minutes కానీ 20 మినిట్స్ కుక్ చేస్తే దీని మీద ఉండే ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ ఆయిల్ అనేది పైకి రావాలి. అప్పుడు ఆయిల్ వచ్చిన తర్వాత మనం వాటర్ వేసుకుని రైస్ వేసుకుంటే దమ్ పెట్టేస్తే అయిపోతుంది.
20 minutes later.
So almost మనకు ఆయిల్ అనేది వచ్చేసింది, ఇందాక కలిపేసాను. సో నెక్స్ట్ ఇందులో ఏంటంటే మనం వాటర్ యాడ్ చేయాలి. సో ఇందాక నేను మ్యారినేట్ చేసిన ఆ చికెన్ బౌల్లోనే మనం వాటర్ తీసుకున్నాము. 6 గ్లాస్ ఆఫ్ రైస్ అన్నప్పుడు అరౌండ్ 9 గ్లాస్ ఆఫ్ వాటర్ ఉంటుంది. కొంచెం లిటిల్ బిట్ మెత్తగా కావాలి కాబట్టి ఒక 1 గ్లాస్ ఎక్స్ట్రా అనేది పోసుకుంటున్నాను. టోటల్ 9 గ్లాసెస్ ఉన్నప్పుడు మనం 10 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం. సో ఒక గ్లాస్కి 1.5 ఆఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో 6కి అన్నప్పుడు 9 అవుతుంది. సో నేను 1 గ్లాస్ ఎక్కువ తీసుకున్నాను.
ఏదైనా సరే 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నప్పుడు 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది మనం యూస్ చేయాలి. ఇంకొకటి, అందులో మనం రైస్ నానబెడతాం కాబట్టి సో అందులో ఆల్మోస్ట్ అది సాఫ్ట్గా ఉండిపోతుంది కాబట్టి మనకు 1.5 గ్లాస్ వాటర్ ఏదైతే ఉంటుందో అది ఈవెన్గా కుక్ అవుతుంది రైస్. సో మనకు వాటర్ అనేది బౌల్ అయిపోవాలి. బాయిల్ అయిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకుంటాం.
అంటే వాటర్ మొత్తం దగ్గరికి రావాలా?
లేదు, జస్ట్ మనకు ఏదైతే ఉందో ఇది మనకు జస్ట్ మనకు బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకుంటాం, నానబెట్టిన రైస్, సోకుడ్ రైస్. సో దాని తర్వాత మనం దమ్ చేసుకుని దించే ముందు మనం గీ వేసుకుని దించేసుకుంటే అయిపోతుంది.
5 minutes later.
Almost మనం ఏదైతే వాటర్ పోసుకున్నామో బాయిలింగ్ వచ్చేసింది. మనం ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి.
సో రైస్ అయితే 6 గ్లాసెస్ పెట్టుకున్నాం మేము.
రైట్,
సో మాకు క్వాంటిటీ ఎక్కువ కావాలనేసి. సో మీరు కూడా మీ క్వాంటిటీని బట్టి మీరు కూడా పెట్టుకోండి. సో రైస్ వేసుకున్న తర్వాత ఎంతసేపు ఉడకనియాలి?
మనం ఇది ఒక 20 మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. 20 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనం
రైస్ ఎంతసేపు నానబెట్టుకోవాలి?
రైస్ కూడా మనం అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం చికెన్ ఎలా మ్యారినేట్ చేసుకుంటామో సేమ్ యాస్టీస్ ఇది కూడా అంతే, రెండు ఒకేసారి చేసుకోవాలి. సో
దీనికి బిర్యానీ లాగా ఏమన్నా దమ్ పెట్టి అట్లా ఏమన్నా వేయాలా దీంట్లోకి?
ఇది మనము ఇప్పుడైతే కుక్ చేస్తున్నాం కదా, సో ఆల్మోస్ట్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెం వాటర్ ఇంకిపోయేలాగా చూసుకోవాలి మనం.
అంటే ఇంకా డైరెక్ట్ కుక్ అయిపోతుంది, రైస్ తీసుకొని వేసుకోవడమే అంతేనా?
అంతే. మనం దీంట్లో మనం ఏం చేస్తామంటే మనం రైస్ ఈ వాటర్ ఏదైతే మనకు తక్కువ అయిపోతుందో అప్పుడు లైట్గా మనం గీ యాడ్ చేసుకొని మనం క్లోజ్ చేసుకోవాలి. రైట్,
ఓకే, స్మెల్ అయితే అదిరిపోయింది. సో గైస్ మీరు కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర. స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలుకి. మధ్యాహ్నం నుంచి వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని, ఫుల్ ఆకలి అవుతుంది. సో ఇది అయినా ఇంకా తినేసేయాలి ఫాస్ట్గా.
20 minutes later.
Almost rice అయితే మనకు కుక్ అయిపోయింది. లిటిల్ బిట్ వాటరీ ఉంది. సో ఈ వాటరీ అనేది మనకు దమ్ చేసేస్తే మనం
సరిపోతుందా?
దమ్ చేయగానే మనకు వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది. సో రైస్ కూడా మనకు ఈవెన్గా కుక్ అవుతుంది. అండ్ మనకు రైస్ కూడా మనకు గ్రెయిన్స్ గ్రెయిన్స్ టైప్లో ఉంటుంది, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉంటుంది రైస్. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రెస్ట్ ఆఫ్ దెమ్ గీ అయితే ఉందో మనం గీ అనేది కూడా యాడ్ చేసుకున్నాం ఇప్పుడు.
సో చికెన్ దొన్నె బిర్యానీలో మనం గీ ఎంత యాడ్ చేసుకుంటే అంత ఫ్లేవర్గా అనేది ఉంటుంది. సో నేను ఆల్మోస్ట్ గీ అనేది 100 ml of ghee అయితే వాడింది దీనికి. Then మనం లైట్గా కలుపుకోవాలి. జస్ట్ సైడ్స్ నుంచి మనం ఇలాగా మనం స్మూత్గా తీసుకోవాలి, మృదువుగా. అమ్మాయిలు ఎలా ఉంటారో అలాగా మనం కూడా ఇది మృదువుగా తీసుకోవాలి. ఎలా పడితే అలా మనం కలపకూడదు. చికెన్ అనేది మనకు చికెన్ అనేది మొత్తం చితికిపోతుంది. సో అమ్మాయిలు ఎంత సున్నితంగా ఉంటారో మనం ఈ బిర్యానీ కూడా అంత సున్నితంగా అనేది చేసుకుంటే చికెన్ Donne Biryani అంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆల్మోస్ట్ మనకు రాగో వాటర్ కూడా కనిపించట్లేదు, you can see here. So almost ఏదైతే సైడ్లో మనకి ఇక్కడ బాయిలింగ్ పాయింట్స్ వస్తున్నాయో ఆ బబుల్స్ టైపు, సో అది మనం దమ్ చేస్తాము. దమ్ చేయగానే ఈవెన్గా కుక్ అయిపోతుంది. సో తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం, తర్వాత తిందాం. ఎలా ఉందో టేస్ట్ చేస్తే మా ఫ్రెండ్స్ చెప్తారు. సో మళ్ళీ ఒకసారి రైస్ చెక్ చేసుకుందాం. వాటర్ ఇంకా ఉంది, ఆ వాటర్ అనేది ఇంకా డ్రైన్ అవుతుంది. మనం ఇంకొకసారి లైట్గా జస్ట్ ఇలాగా అనుకుంటే వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. సో రైస్ ఎప్పుడైనా మనకు బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ ఏదైనా చేసేటప్పుడు మనం పొల్లు పొల్లుగా అన్నం కావాలి అన్నప్పుడు కింద మనం పెనం పెట్టుకోవాలి. నేను తవా పెట్టుకుంటున్నాను. సో మీకు చూపిస్తాను, క్యాస్ట్ ఐరన్ తవా. సో మనం ఇది ప్లేస్ చేసుకొని మనం హీట్ చేసుకుందాం. సో దీని మీద మనం ప్లేస్ చేసుకుందాం ఇది. తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసుకుందాం. ఎందుకంటే రైస్ డైరెక్ట్ ఫ్లేమ్కి తగలడం వల్ల రైస్ అనేది మాడిపోతుంది. సో రైస్ అనేది మాడిపోకుండా ఉండాలి అన్నప్పుడు మనం తవా ప్లేస్ చేసుకోవాలి. తవా ప్లేస్ చేసుకుంటే ఆ మాడకుండా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
సో గైస్ ఫైనల్లీ Donne Biryani అయిపోయింది. సో గైస్ ఇప్పుడైతే Donne Biryani ట్రై చేస్తున్నా, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను మీకు. చాలా సూపర్ ఉంది, అన్ని మసాలాలు ఎవ్రీథింగ్ బాగా మిక్స్ అయినాయి. ఎంత బాగుందంటే అంత డెలిషియస్ ఉంది అసలుకి. ఈరోజు అయితే ఇంత టైం వెయిట్ చేసినందుకు ఇంతసేపటికి చాలా పడుతుంది అన్నమాట. సో ప్రాపర్ సెట్ అయిందంతా. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి.
నిశాంత్ బ్రో ఎలా ఉంది?
అదిరిపోయింది.
పీస్ కూడా కరెక్ట్ ఉడికింది.
రైట్. యా బ్రో, మీరు నిజంగా చెప్పాలి.
చాలా బాగుంది. నిజంగా బయటకు వెళ్ళినప్పుడు ఇంత టేస్ట్ రాదేమో అనిపిస్తుంది.
తపస్వి అదిరిపోయింది, మా అదిరిపోయింది అసలుకి. నిశాంత్ సెట్ అయిందా మంచిగా?
పర్ఫెక్ట్, చాలా బాగుంది. అంటే ఇంతసేపు వెయిట్ చేసిన దానికి వర్త్.
వర్త్. మాకైతే దగ్గర దగ్గర 4 అవర్స్ పట్టింది.
అవును, బట్ చాలా వర్త్,
మొత్తం కంప్లీట్. అంటే క్వాంటిటీ ఎక్కువ కదా, సో చేసుకోవడానికి ఇంత టైం పట్టింది. సో గైస్ మీరు కూడా చూసి నేర్చుకోండి.
చాలా బాగుంది.
నెక్స్ట్ టైం ఇంకో స్పెషల్ ఐటమ్ తోటి మీ ముందుకు వస్తాను నేను. బాయ్.